అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ముందుగా రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు ఈ నెల అంటే మరొక రెండు రోజుల్లో ఐదవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఈ యొక్క డబ్బుల విడుదలనైతే కన్ఫామ్ అయితే చేశారండి. ఇది మనకు మరొక రెండు రోజుల్లో అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ పిఎం కిసాన్తో పాటు రైతులు మరింతగా ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం annadata sukibhava అనమాట. అంటే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే మనకి ఇక్కడ ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి ఇంకా ఏపీ ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇది అనఫిషియల్ అప్డేట్ అప్డేట్ మాత్రమే. పిఎం కిసాన్ అయితే కన్ఫర్మ్ చేశారు, కానీ మనకు annadata sukibhava డబ్బులనైతే మనకి ఇంకా విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు ఈ ఐదో తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత నిధులను అయితే ముందుగా జమ చేస్తారు. తర్వాత మనకు ఈ annadata sukibhava నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఇక annadata sukibhava కింద రైతులు ఒక్కో రైతుకు ఎంత డబ్బులు వేస్తున్నారు, annadata sukibhava పథకాన్ని దసరా లేదా దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారని కూడా సమాచారం అయితే అందింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు ముందుగా మరొక రెండు రోజుల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి, అంటే మరో ఐదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ముందుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత నిధులైతే విడుదల చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకైతే మనకు డబ్బులైతే వేస్తూ ఉన్నాయి. ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ కింద కొన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. అలాగే ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులను కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదలైతే చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తాజాగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మన ప్రధాని మోదీ గారు మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను సంవత్సరానికి అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ముప్పై నాలుగు వేల రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పెట్టుబడి సాయాన్ని అయితే అందించిందనమాట. ఇక ఇప్పటికే పదిహేడు విడతల డబ్బులు పూర్తయిపోయింది. ఇక పద్దెనిమిదో విడత నిధులను మరొక రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి, ఇక మన ఏపీలో ఉన్నటువంటి దాదాపు కొన్ని లక్షల మంది ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక ఎవరైనా సరే పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇక పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈ ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు కానీ annadata sukibhava డబ్బులు కానీ మీకు నేరుగా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు రేషన్ కార్డు అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా సెంటర్కి వెళ్ళైనా చేసుకోవచ్చు. లేకపోతే మీ యొక్క ఏదైతే మీ ఫోన్లో కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. గత ఎన్నో వీడియోల్లో నేను ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది చెప్పాను. మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి మీరు గత వీడియోలను చూసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తయిన రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పదహారో విడత కానీ ఇలా మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ పెండింగ్ డబ్బులన్నీ కలిపి పద్దెనిమిదో విడతతో పాటు విడుదలైపోతాయండి. ఒక్కొక్క రైతుకు కూడా ఒకేసారి మూడు లేదా నాలుగు విడతల డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఎట్టకేలకు మనకు పద్దెనిమిది ఐదో తారీఖున పద్దెనిమిదో విడత మనకు రెండు వేల రూపాయలు అయితే మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి అయితే విడుదల కాబోతోంది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధితో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించాలని నిర్ణయం తీసుకున్నటువంటి మనకు annadata sukibhava తొలి విడత ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఏంటంటే ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మనకు ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. ఈ యొక్క తొలి విడత డబ్బులు విడుదలకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు అనమాట. ఇప్పటికే ఈ ఖరీఫ్ సీజన్లోనే రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయాన్ని అందించాల్సి ఉంది. కానీ మనకి ఇంకా కొన్ని కారణాల వల్ల, నిధుల కొరత వల్ల ఏంటంటే ఈ యొక్క annadata sukibhava పథకాన్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని విడుదలైతే చేస్తుంది కాబట్టి ఈ పిఎం కిసాన్తో పాటు మనకు annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక పిఎం కిసాన్ డబ్బులు అనేది ముగిసిన వెంటనే, పంపిణీ అనేది ముగిసిన వెంటనే కూడా annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేస్తామని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadata sukibhava పథకాల ద్వారా దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క annadata sukibhava పథకానికి మీరందరూ కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం అందించేటువంటి పెట్టుబడి సాయాన్ని అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అలాగే వీడియోలో తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.